మనస్ఫూర్తిగా ప్రేమించే స్త్రీల మనస్సులో పురుషులు పసిబిడ్డలు. ఈ మాట చెప్పింది ఎవరో కాదు, రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పారు. ఆయన ఈ మంచి మాట చెప్పింది ఎప్పుడో అయినా అది ఇప్పటికీ నిజమే. ఎందుకంటే ఒక స్త్రీ మనస్ఫూర్తిగా ఒక పురుషుడిని ప్రేమించింది అంటే అతను ఎంత పెద్దవాడైనా ఆమెకు చిన్న పిల్లవాడిలా అనిపిస్తాడు. అంత ప్రేమను ఇస్తుంది ఆమె. అతనికి ఎంతో గౌరవాన్ని ఇస్తుంది ఆమె. అతని కోసం ఎంతైనా కష్టపడుతుంది. అతని ఇష్టాలను గౌరవిస్తుంది. అతనికి అర్ధభాగంగా ఉంటుంది. అతను అనారోగ్య పాలైతే అతనికి రాత్రి పగులు సేవలు చేస్తుంది. అంత ప్రేమ చూపిస్తుంది అతనిపై. అలాంటిదే స్త్రీ ప్రేమ. స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అంత గొప్పగా చూసుకుంటుంది. నిజంగా మీకు అంత గొప్ప భార్య దొరికితే మీరు నిజంగానే అదృష్టవంతులు. కానీ ఇక్కడ ప్రతి పురుషుడు గుర్తించుకోవలసిన విషయం ఏమిటంటే, మనస్ఫూర్తిగా స్త్రీ ఇష్టపడితే ఎంత ప్రేమ చూపిస్తుందో, అసహ్యం పెంచుకుంటే అంతేలా నాశనం చేస్తుంది. నిజానికి ఒక అబ్బాయి కానీ అమ్మాయి ఒకరినే ప్రేమించగలరు అనేది అబద్ధం. కానీ నిజమైన ప్రేమ, తొలి ప్రేమ, నీ మనస్సు నుండి వచ్చిన స్వచ్ఛమైన ప్రేమ, అవతలి వారు కనీసం నిన్ను ఒక్కసారైనా చూస్తే చాలు అనే ప్రేమ ఒక్కసారే పుడుతుంది. ఆ ప్రేమకి ఎప్పటికీ చావు లేదు. మనస్ఫూర్తిగా ఇష్టపడి ప్రేమిస్తే నీతోనే ఉండాలని కోరుకుంటుంది తప్ప వేరే వాళ్లను చూడదు. మీ ప్రేమ నిజమైతే అది కలకాలం మీ వెంట ఉంటుంది, మిమ్మల్ని కలుపుతుంది. అమ్మాయి నిజంగా మిమ్మల్ని ప్రేమించే ఉంటే ఆఖరి వరకు కాదు, ఆఖరి శ్వాస వరకు కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తే ఉండదు. అమ్మాయిలు చిన్నతనము నుంచే ఒద్దికతో పెరుగుతారు. ఎక్కువ మంది తల్లిదండ్రులు తమ కుమార్తెలను తగిన జాగ్రత్తలు పాటించి పెంచుతారు. అందువల్ల తమలో ఎన్ని భావతరంగాలు ఉన్నా తొందరపడరు. ఒకరు నిజంగా ప్రేమిస్తే సరిపోదు, ఇద్దరూ ఒకరినొకరు నిజంగా ప్రేమించుకుని ఏదేమైనా కానీ కలిసి ఉండాలని గట్టిగా ప్రతిరోజు నిర్ణయించుకుంటే చివరి వరకు ఉంటారు. ప్రేమ ఉన్నా కూడా కలిసి ఉండటానికి పరిస్థితులు అనుకూలించవు కొన్నిసార్లు. నిజంగా ప్రేమిస్తే ఏదో మూల ప్రేమ ఉంటుంది. కలిసి ఉన్నా ఉండకపోయినా దాన్ని చూపించే ప్రేమ ఒక్కటే. ప్రేమ అనేది ప్రేమించేవారి నిర్వచనంలో వేరు, చూసేవారి నిర్వచనంలో వేరు వేరు. ప్రేమకి భావం వేరు, అవసరం వేరు. ఇంకా లోతుగా వెళితే కష్టపడ్డ పుట్టకి చెట్టుకి చెప్పుకుంటూ తిరిగే ప్రేమ. నలుడు మేఘాలకు చెప్పుకోలేదా? నలుడు మేఘాలకు చెప్పుకోలేదా? హంసని రాయబారం పంపించాడుగా. ప్రేమలో దిగితే ప్రతి ఒక్కడు నలుడైపోతాడు. బాగా అందంగా మంచి రూపం కలవాడు, సంపాదనపరుడు, సమర్థుడు, చెడు అలవాట్లు లేనివాడు అంటే అమ్మాయిలు ఇష్టపడతారు, కాదంటారా? ఈ కాలంలో కొన్ని అదనపు కోరికలు కూడా ఉంటున్నాయి. అబ్బాయికి తల్లిదండ్రులు ఉండకూడదు. ఒకవేళ ఉన్నా కానీ వారి సొంత ఆదాయంతో వారు వేరుగా జీవించే స్థితిలో ఉండాలి. ఆడబిడ్డలు ఉండకూడదు. ఒక పెద్ద కారు, బంగళా కూడా కావాలి. కష్ట సమయాల్లో భాగస్వాములు ఒకరికొకరు అండగా ఉండాలి. ఒకరికొకరు శ్రద్ధ వహించడం మరియు వారి లక్ష్యాలను సాధించడంలో సహాయం చేయడం నిజమైన ప్రేమను సూచించే సంజ్ఞలు. నిజమైన ప్రేమకు ఆధారం బలమైన స్నేహమని మనం గుర్తుంచుకోవాలి. అది చివరికి సంబంధంగా ఏర్పడుతుంది. ఒక వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నట్లయితే ఆమె కొత్త విషయాలను ప్రయత్నించడం కోసం తన కంఫర్ట్ జోన్ నుండి బయటకు వస్తుంది. ఉదాహరణకు, ఆమె మీతో ప్రయాణించడానికి ఇష్టపడకపోయినా అదే పని చేయడానికి ఇష్టపడుతుంది. ఒక వ్యక్తి తాను నిజంగా ప్రేమించే వ్యక్తితో దుర్బలత్వాన్ని అనుభవించగలగాలి. ఈ దుర్బలత్వం నమ్మకం మరియు ప్రేమ, సమయం మరియు ఇద్దరు భాగస్వాముల మధ్య నిజాయితీ సంభాషణలతో వస్తాయి. నొప్పించకుండా ఉండేదానికి అబద్ధం చెప్పినా తప్పులేదేమో, కానీ ఒకరిని మెప్పించడం కోసమో మెప్పు పొందడం కోసమో ఎప్పుడూ అబద్ధం చెప్పకండి. ఖరీదైన వస్త్రం ధరించినా విడువక తప్పదు. ఖరీదైన వాహనం ఎక్కినా దిగక తప్పదు. ఎంతటి ధనవంతుడైనా దేహము వదలక తప్పదు. ఈ సత్యం తెలిసిన వారి 10 మందికి సహాయకారంగా ఉంటారు. తెలుసుకోలేని వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో ఒంటరిగా మిగిలిపోతారు. మనం ఎంచుకునే దారిని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. మంచి మార్గం ఎంచుకుంటే జీవితం స్వర్గతుల్యమవుతుంది. చెడ్డదారిని ప్రయాణిస్తే బ్రతుకు నరక ప్రాయంగా మిగులుతుంది. గడిచిన రోజులు జ్ఞాపకాలను, అనుభవాలను గుర్తు చేస్తాయి. కానీ కదిలి వెళ్ళిన కాలం పెరిగే వయస్సుని, తరుగుతున్న ఆయుస్సులను గుర్తు చేస్తూ ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఓడిపో, ఒక్కసారి అయినా కన్నీళ్లు కార్చు, ఒక్కసారైనా ఒంటరిగా జీవించు. అప్పుడే నిజమైన జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవలసి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు మళ్ళీ అతుక్కోకపోవచ్చు, కానీ కొమ్మ బలంగా ఉంటే మళ్ళీ పూలు పూయవచ్చు కదా. కృష్ణుడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడు. మనం నేర్చుకోవలసింది ఏమిటంటే, భగవంతుడు దారి మాత్రమే చూపుతాడు, కానీ జీవితంలో పోరాడాల్సింది మాత్రం మనమే. ఒకరికి చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయనవసరం లేదు, వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటికి నీరు తేరుకుని నిర్మలంగా ఉంటుంది. రాయి మాత్రం అడుగున ఉంటుంది. ఒక విషయం ఎప్పుడూ మరిచిపోవద్దు. ఈ సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథులు లాంటివి. జీవితంలోకి వస్తూ పోతూ ఉంటాయి. అది అనివార్యం. ఆ మాటలను మనసుకు పట్టించుకోవడం ఏ మాత్రం మంచిది కాదు. మనుషులు రెండు రకాలైన పరిస్థితుల్లో మారతారు. ఒకటి వాళ్ళ మనస్సు మారినప్పుడు, లేదా మనస్సు విరిగినప్పుడు. నీకు కావలసిన దానికోసం వెతక్కు, ఎదురు చూడకు, అడక్కు, తలుపు తట్టకు, హక్కుగా భావించకు. నీవు ప్రశాంతంగా ఉండు. అది ఉండవలసిన చోటే ఉంది. నీవు ప్రశాంతంగా ఉంటే అది నీకు తప్పకుండా లభిస్తుంది.
దుఃఖము కలిగినప్పుడు దిగులు చెందనివాడు, సుఖములు కలిగినప్పుడు స్పృహ కోల్పోనివాడు, రాగము క్రోధము భయము లేనివాడు స్థితప్రజ్ఞుడని చెప్తారు. నేను దేవుడని కోరుకునేది ఒక్కటే, నేనంటే నచ్చని వాళ్ళు భారం చేయకు, నాకు నచ్చిన వాళ్ళు నా నుండి ఎప్పటికీ దూరం చేయకు అని. ప్రతి బంధం తెగిపోయే గాలిపటమే, ఎగురుతున్నంత వరకు అందంగానే ఉంటుంది, తెగిపోయాక బంధం విలువ తెలుస్తుంది. గడిపేసిన కాలాన్ని అడిగితే జ్ఞాపకాలనే ఇస్తుంది, గడుస్తున్న కాలాన్ని అడిగితే ఆనందాన్ని ఇస్తుంది, గడపబోయే కాలాన్ని అడిగితే అవకాశం ఇస్తుంది. నీ మనస్సు యొక్క శక్తిచే నిన్ను నీవు ఉద్ధరించుకోవడం, అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సు మన శత్రువు కూడా. క్రమశిక్షణ లేకపోతే బుద్ధి నిలకడగా ఉండదు, మనస్సు ఏకాగ్రతను కోల్పోతుంది. ఏకాగ్రత లేకపోతే శాంతి ఉండదు, శాంతి లేకపోతే సుఖం పొందలేవు. ఆకాశానికి ఎదిగాక ఎవరైనా గుర్తిస్తారు, కానీ నువ్వు నేల మీద ఉన్నప్పుడు గుర్తించిన వారే నీ వాళ్ళు. మంచితనానికి డబ్బుతో పని లేదు, మంచి మనసుంటే చాలు. దానికి చుట్టరికం అక్కరలేదు, మనసులోని భావాలు కలిస్తే చాలు. ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా కానీ మనల్ని అర్థం చేసుకునేవారు లేకపోవడమే నిజమైనటువంటి ఒంటరితనం. నిత్య సంఘర్షణలతో సతమతమయ్యే మానవుని మనస్సే ఒక కురుక్షేత్రం, శరీరమే రథం, దాన్ని నడిపించే ఇంద్రియాలే అశ్వాలు, సమస్య పూరితమైన అహంకారమే అర్జునుడు, పరిష్కారం చేసే బుద్ధి వివేకాలే శ్రీకృష్ణుడు. బాగుండటం అంటే బాధలు లేకుండా ఉండటం కాదు, మనకు ఎన్ని బాధలు ఉన్నా అవి చెప్పుకోవడానికి మనకంటూ కొందరిని సంపాదించుకోవడం. జీవితంలో గెలుస్తామా ఓడిపోతామా అనేది ముఖ్యం కాదు, సరి అయిన దారిలో ప్రయాణిస్తామా లేదా అనేదే చాలా ముఖ్యం. గెలుపు కంటే పోరాటమే గొప్పది మిత్రమా. అందమైన జీవితం ఒక అద్భుత కల్పన మాత్రమే, ఎందుకంటే ఊహకందని అద్భుతమే జీవితం. ఎవరో తొక్కేస్తున్నారు, ఎదగనివ్వడం లేదని ఏ మొక్క అయినా నీకు చెప్పిందా? ఎటూ కదలలేని మొక్కలో ఉన్న విశ్వాసం నీలో కూడా పెంపొందించుకో. చెడు నిన్ను తొందరగా ఆకర్షిస్తుంది, లొంగిపోతే వెంటనే నాశనం చేస్తుంది. కానీ మంచి నీకు నిదానంగా అర్థమైన నిన్ను గొప్పవాడిని చేస్తుంది. నమ్మకపోతే పూర్తిగా నమ్మకూడదు, నమ్మితే సందేహించకూడదు. మాట్లాడే మాట జాగ్రత్త, దాచుకోలేని ప్రేమ జాగ్రత్త, అనవసరమైన కోపం జాగ్రత్త, మళ్ళీ తిరిగి రాని ఈ క్షణం ఇంకా జాగ్రత్త. మనస్సుకు మించిన సమాధి మరొకటి ఉండదు అనుకుంటా, ఎందుకంటే చెప్పాలనుకుని చెప్పలేని భావాలు, పంచాలనుకున్నా పంచలేని మధుర జ్ఞాపకాలు, చెప్పుకోలేని దుఃఖాలు, కన్నీటిని రానీయని వేదనలు, కాలం కలిసి రాక కాలరాసిన కలలు, ఇలా ఎన్నో మరెన్నో వాటిని బలవంతంగా సమాధి చేస్తాం.
హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసు నచ్చిన వారిని ఎప్పటికీ మర్చిపోదు. కారణం, హృదయానికి నటించడం తెలియదు, తప్పించడమే తెలుసు. జీవితాంతం ప్రేమ అనేది అబద్ధం. ఒకవేళ ఉన్నా ఆ ఇద్దరిలో ఒకరు మాత్రమే ప్రేమిస్తూ ఉంటారు, మరొకరు ప్రేమిస్తున్నట్టు నటిస్తుంటారు. వినడానికి కష్టంగా ఉన్నా ఇది నిజం. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకుని జీవించడమే అసలైన జీవితము. గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్లకు నచ్చినట్లు ఉండాలి. మనకు నచ్చినట్లు బ్రతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం వేస్టింగా. కష్టాలకు భయపడి భగవంతుణ్ణి పూజించకు. కష్టమైన నష్టమైన తట్టుకుని నిలబడే ధైర్యాన్ని ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి పూజించు. దేవుడు ఆలస్యం చేసిన న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయుడు. ఆలస్యం మనకు అద్భుతాలు ఎన్నో ఉంటాయి, గుర్తుపెట్టుకో. మనుష్యుల మీద కోపంతో మనస్సు ఎక్కువ పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ మనస్సు ఎప్పుడూ నీతోనే ఉంటుంది. ఎప్పుడూ సర్దుకుపోయే మనస్తత్వం కన్నా అప్పుడప్పుడు కావాలి అనుకున్నది సాధించే గొప్ప పటుత్వం కూడా మనిషి కలిగి ఉండాలి. మనిషిలో ఉండే భయం నీ బలానికి పెద్ద శత్రువు. మనలో ఉండే భయం మన బలాన్ని మనకు తెలియనీయకుండా చేస్తుంది. మనం ప్రేమించే ప్రతి బంధం మనల్ని ప్రేమించకపోవచ్చు, కానీ నీ ప్రేమలో నిజాయితీ ఉంటే తప్పకుండా నిన్ను ప్రేమించి తీరుతుంది. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని నేర్పండి. తమని తాము నిగ్రహించుకోగలిగిన వారికి లోకములో సాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. అసహాయత నుండి ఆధారపడే ధోరణిలో నుంచి స్త్రీలు బయటపడాలి. ఏ చిన్న కష్టం వచ్చినా ఒదిగిపోయి బోరున విలపించేందుకు మరో ఒడి కోసం ఎదురు చూడటం మానుకోవాలి. మానసికంగా శక్తిమంతులై ఎంతటి విపత్కర పరిస్థితులైనా ఒంటరిగా ఎదుర్కోవాలి. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవడానికి ప్రయత్నించు, కానీ పారిపోవడానికి ప్రయత్నించకూడదు. అనాలోచితంగా తొందరపడి ఏ పని చేయకూడదు. చిత్తశుద్ధి, ఓర్పు, పట్టుదల ఈ మూడు కార్యసిద్ధికే ఆవశ్యకాలు. కానీ ప్రేమ ఈ మూడింటికన్నా అత్యావశ్యకం. అందుకే ఏ పనైనా ప్రేమతో చేస్తేనే పూర్తవుతుంది, తొందరపాటుతో చేయకూడదు. దేనికి భయపడవద్దు. మీరు అద్భుతమైన పనులను చేయబోతున్నారు. భయపడిన మరుక్షణం మీరు ఎందుకు పనికిరారు. ఈ ప్రపంచంలోని ఘోరమైన బాధలన్నిటికీ అసలు కారణం భయమే. భయమే మన దుఃఖాలు అన్నిటికీ ఏకైక కారణం. నిర్భయత్వం క్షణంలో మనకు స్వర్గాన్ని కొని తేగలదు. కాబట్టి లేవండి, మేల్కోండి, గమ్యాన్ని చేరుకునే వరకు ఆగకండి.
బ్రతకడం కోసం రాజీ పడటం కంటే నీకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే ఉత్తమం. ఎదుగుదల కనపడటం లేదని చింతవద్దు. మహావృక్షమైన మౌనంగానే ఎదుగుతుంది. నీ ప్రయత్నం నువ్వు, ఫలితం మాత్రం దేవునికి వదిలే. ఒక ఆలోచన తీసుకోండి. ఆ ఒక్క ఆలోచనను మీ జీవితంగా చేసుకోండి. ఆలోచించండి, కలలు కనండి, ఆ ఆలోచనపై జీవించండి. మెదడు, కండరాలు, నరాలు, మీ శరీరంలోని ప్రతి భాగం ఆ ఆలోచనతో నిండి ఉండనివ్వండి. ప్రతి ఇతర ఆలోచనలను వదిలేయండి. ఇదే విజయానికి మార్గం. మనిషి మనస్సుకు బానిస, మనస్సు మాయకు బానిస, మాయ పరమాత్మకు బానిస. కాబట్టి పరమాత్ముని పట్టుకుంటే మాయ తొలుగుతుంది. మాయ తొలగితే మనస్సు నిర్మలమవుతుంది. మనస్సు నిర్మలమైతే మనిషి అవుతాడు, చివరకు తానే పరమాత్మ అవుతాడు. రమణ మహర్షి చెప్పినట్లు దైవం అనేది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దైవం అనేది ఎప్పుడు ఉండే నిజం. అందుకే దైవాన్ని నమ్మకంగా మాత్రమే కాదు, సృష్టి ఉన్నంతకాలం ఉండే నిజంగా భావించు. విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేకుంటే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పటికైనా ప్రమాదమే. మానవ జన్మను ఎలా పడితే అలా వాడుకోవడం కంటే ఎలా వాడితే జన్మకు అర్థము పరమార్థము లభిస్తుందో అలాగే వాడాలి. మిత్రమా, గుర్తుపెట్టుకో. ఉదాహరణలు ఇవ్వడం చాలా సులువు, ఉదాహరణగా నిలవడమే అత్యంత కష్టం. గుర్తుపెట్టుకో మిత్రమా. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళకి మన రూపంతో పని లేదు. మనల్ని బాధ పెట్టే వాళ్లకు మన మనస్సుతోనూ ఎప్పటికీ పని లేదు. ఎందుకు పరిచయం అవుతారో తెలియదు, ఎందుకు ప్రేమను పెంచుతారో తెలియదు, ఎందుకు గుండెల్లో పిండేలా బాధ పెడతారో తెలియదు, ఎందుకు వదిలేసి వెళ్ళిపోతారో తెలియదు. నరకాన్ని మిగిల్చి మాత్రం వెళతారు. మిత్రమా, కాదంటారా? వీళ్ళతో జాగ్రత్త. మన బతుకు తెరువు కోసం ఎన్ని విన్యాసాలైనా చేయవచ్చు, కానీ అవి ఇతరుల జీవనాధారం పోగొట్టేవిగా ఉండకూడదు. ఎవరో ఇచ్చే అవకాశం కోసం ఎదురు చూడకు. నీ ముందర ఉన్న అవకాశాన్ని విడిచిపెట్టకుండా ఒడిసి పట్టి ముందుకు సాగిపో. ప్రయత్నించి చూడు, సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. బంధం పేరుతో బాధ పెట్టేవారిని, స్నేహం పేరుతో చెడగొట్టేవారిని దూరం పెట్టినప్పుడే జీవితం హాయిగా ఉంటుంది. విల్లు వంచకుండా బాణం కాగలదు, ఒళ్ళు వంచకుండా బ్రతుకు నడవదు. జీవితంపై విరక్తి పెంచుకుంటే నిన్ను ఒంటరివాడిని చేసేస్తుంది. అదే ఆశ పెంచుకుంటే ఎన్నో బంధాలు నీకు పరిచయం చేస్తుంది. గెలుపు ఎన్నో ఓటమిలను మరిచేలా చేస్తుంది. ఓటమి ఎలా గెలవాలో నేర్పిస్తుంది. విజయం, బద్ధకం రైలు పట్టాలు లాంటివి, ఎన్నటికీ కలవవు. ఒకదానితో స్నేహం చేయాలంటే రెండో దానితో శత్రుత్వం పెట్టుకోవలసిందే. మనం బయటకు కనిపించే రంగు, రూపాన్ని చూసి ఎవరిని అంచనా వేయకూడదు. ఎందుకంటే నోరు తెరిచే వరకు కాకి, కోకిల రెండూ ఒకేలా ఉంటాయి. కాదంటారా మిత్రమా?
కొబ్బరి చెట్టు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతుంటాయి. అలాగే నీలో జ్ఞానం పెరిగే కొద్దీ తన పర అనే భేదాలు తొలగిపోతుంటాయి. నీవు అవసరం అవకాశం లేనప్పుడు ఎలా ఉన్నావో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా అలాగే మారకుండా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. నీవు విమర్శలను దాటి ముందుకు వెళ్ళు. ఎందుకంటే నిన్ను చూసి మొరిగే వీధి కుక్కల యొక్క సరిహద్దు ఆ వీధి చివరే ముగుస్తుంది. చెప్పేవాళ్ళు చేరదీయరు, అనేవాళ్ళు ఆదుకోరు, వినేవాళ్ళు విలువ ఇవ్వరు, ఎవరికి ఎవరు ఏమిరు చేయనట్లు ఉంటారు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో అని ఎప్పుడు లెక్క పెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని మంచిదని నీవు అర్థం చేసుకున్న దానినే తక్షణమే ఆచరించు. సంతోషంగా ఉన్నప్పుడు మనలోని అహంకారాన్ని, దైవాన్ని మరిచిపోయేటట్లు చేస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు అహం తగ్గి దేవుడు గుర్తొస్తాడు. కష్ట సుఖాలు రెండింటిలోని దైవాన్ని గుర్తు చేసుకోవడమే స్థిరమైన భక్తి. ప్రపంచంలో అందమైన వారిని మీకు ఎంచుకోవద్దు, మీ ప్రపంచాన్ని అందంగా మార్చే వారిని ఎంచుకోండి. మిత్రమా, గుర్తుపెట్టుకో. పెదవిపై నువ్వు పిలుపులో ప్రేమ, చేతిలో సహాయం, మనసులో మమకారం, ఇవే మానవత్వానికి మార్గదర్శనం. చేసిన తప్పు చిన్నదైనా ఒప్పుకోవాలి, ఇచ్చిన మాట పెద్దదైనా నిలబెట్టుకోవాలి. మిత్రమా, కారడివిలో బండరాయి సైతం ఓర్పు వహిస్తే ఆలయంలో విగ్రహం అవుతుంది. కష్టాల కడిలో మనిషి సైతం సహనం వహిస్తే గొప్పగా మారడానికి తోడ్పడుతుంది. నిగ్రహం కొన్నిసార్లు నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు వేస్తాయి. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోకు, ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు నీ ఓర్పు సహనం గమనిస్తున్నాడని తెలుసుకో. మిత్రమా, నాటిన మొక్క, పెంచుకున్న స్నేహం రెండూ అపురూపమైనవే. ఒకటి నీడను ఇచ్చే సేద తీరుస్తుంది, ఒకటి తోడుగా ఉంటూ మనస్సును ఉత్సాహంగా ఉంచుతుంది. ఇనుమంత ఆచరణ 20,000 టన్నుల వృధా మాటలతో సమానం. ఊరక మాట్లాడే పెదవుల కన్నా వికాసానికై తపించే మనసే మిన్న. జీవితంలో ఏ మంచిని, ఏ నమ్మకాన్ని, ఏ స్నేహాన్ని, ఏ ప్రేమని నువ్వు ఇతర నుంచి ఆశిస్తున్నావో అది ముందుగా నీ నుంచి ప్రారంభం కావాలి. నిన్ను పైకి లేపి నీకు నడక నేర్పిన ఆ చేతుల్ని ఎన్నడూ మరవకు. ఏ చేతుల్నైనా నీ ఉన్నతికి పాటుపడితే వారికి జీవితాంతం విశ్వాసంగా ఉండు. ఈ లోకంలో కృతజ్ఞతకు మించిన విశ్వాసం ఇంకొకటి లేదు. కథ మారాలి, కల నెరవేరాలంటే మనస్సులో ఉండాల్సింది నిన్నటి బాధ కాదు, రేపటిపై ఆశ, అటుగా నీ ఆలోచనపై నమ్మకం. ఎప్పుడూ సర్దుకుపోయే మనస్తత్వం కన్నా అప్పుడప్పుడు కావాలి అనుకున్నది సాధించే గొప్ప పటుత్వం కూడా మనిషి కలిగి ఉండాలి. జై హింద్, వందే మాతరం.